ಸಜೇಷನ್ <laughs> ಸ್ಪೆಷಲ್ <laughs>

అధ్యక్ష గ్రామీణ నేపథ్యంలో విద్య అనేది కలగా తద్వారా వాళ్ళు వాళ్ళు తీసుకున్న ప్లకార్డ్స్ ద్వారా వాళ్ళు టెలికాస్ట్ ద్వారా పబ్లిక్ ఏదో సందేశం పంపిణా పబ్లిక్ అందరూ కూడా వాచ్ చేస్తున్నారు అధ్యక్ష అసలు సభ ఉండేదేందుకు సభ ఏ కారణం వల్ల జరుపుతున్నారనేది కూడా పబ్లిక్ వాచ్ చేస్తున్నారు అధ్యక్ష వా అందులో కూడా అధ్యక్ష అందులో కూడా వీళ్ళకి ఎట్లంటే కాపీ కొట్టడం అనేది వీళ్ళ కాపీ రైట్ అధ్యక్ష కాపీ కొట్టడం వల్ల కాపీ రైట్ బాయ్ బాయ్ ఎక్కడి నుంచి అధ్యక్ష వచ్చిండేది ఇది బాయ్ బాయ్ బాబు నుంచి స్టార్ట్ అయింది బాయ్ బాయ్ బాబును కూడా కాపీనే ఆరు వాళ్ళు ఏదో బయట ప్యాంక్రెట్లు పెట్టుకొని తిరుగుతున్నారు అధ్యక్ష అవి కూడా కాపీనే పక్క రాష్ట్రం నుంచి రెండు స్కీములు ఆ రాష్ట్రం నుంచి రెండు స్కీములు ఈ రాష్ట్రం నుంచి రెండు స్కీములు కాపీ కాపీ కొట్టడం వాళ్ళ కాపీ రైట్ అధ్యక్ష వాళ్ళ పేటెంట్ రైట్ ఇది కాబట్టి అధ్యక్ష పబ్లిక్ అందరు చూస్తున్న అన్యాయంగా బాధాకరం ఏమంటే వాటిలో కొంతమంది ఈ టైప్ ఆఫ్ బిహేవియర్ లేని వాళ్ళను కూడా ఫోర్సబుల్ గా పైకి ఎక్కిస్తున్నారు అధ్యక్ష కింద ఉండే తో కూడా పైకి లాగుతున్నారు వస్తావా లేదని గమనిస్తూనే ఉన్నాం అధ్యక్ష ఏదేమైనా అధ్యక్ష ఈరోజు ముఖ్యమైన బడ్జెట్ సెషన్ కాబట్టి ఈ విధంగా అంతరాయాలు కలిగితే ఇది ప్రజలకు మంచిది కాదు కాబట్టి అధ్యక్ష అండర్ సబ్ రూల్ టూ ఆఫ్ రూల్ త్రీ ఫార్టీ అధ్యక్ష ఐ రిక్వెస్ట్ దట్ ద ఫాలోయింగ్ మెంబర్స్ మే బి సస్పెండెడ్ ఫ్రమ్ ద సర్వీస్ ఆఫ్ ద హౌస్ ఫర్ టుడే ద సెవెంత్ ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ బెందలం అశోక్ నందమూరి బాలకృష్ణ గోరంట్ల బుచ్చయ్య చౌదరి బుచ్చయ్య చౌదరి గారి అయితే నిజంగా చాలా నాకైతే బాధాకరంగా ఉంది అధ్యక్ష ఎంత అధ్యక్ష ఏజ్డ్ పర్సను ఎక్స్పీరియన్స్డ్ పర్సను ఆ వయస్సుకు ఆయన ఎక్స్పీరియన్స్కు అక్కడ కూర్చొని మీ పక్క కూర్చొని అరుచుకుంటూ పేపర్లు పట్టుకొని నాకే బాధేస్తుంది అధ్యక్ష పాప ఏదేమైనా కూడా కోరిట్లో బుచ్చయ్య చౌదరి గారు నిమ్మకాయల చిన్నరాజప్ప ఈయన అయితే అధ్యక్ష ఈయన యాక్చువల్గా ఫార్మర్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అండ్ ఫార్మరు హోమ్ మినిస్టర్ ఆయన పరిస్థితి చూడండి అధ్యక్ష ఇష్టం లేకుండా లాగుతారు పైకి ఆయన దాని తర్వాత అధ్యక్ష గన వెంకటరెడ్డి పాపం ఈయన కూడా యాక్చువల్ నిజం చెప్పారంటే పైకి రాబుద్దు కాదు అధ్యక్ష కిందనే నిలబడుకుంటారు పై నుంచి లాగుతారు అధ్యక్ష ఆయన కూడా వెలుగపూడి రామకృష్ణ బాబు నిమ్మల రామానాయుడు మంతన రామరాజు ఏలూరి సాంబశివరావు డోల్ల శ్రీ బాల వీరాంజనేయ స్వామి అధ్యక్ష దే మే బి సస్పెండెడ్ ఫర్ ఫ్రమ్ ద సర్వీస్ ఆఫ్ ద హౌస్ ఫర్ టు అధ్యక్ష

కొనుగోలు చేయని ప్రభుత్వం కొనుగోలు చేయని ప్రభుత్వం రూపాయలు కరెంట్ సబ్సిడీ నేర్చేసిన ప్రభుత్వం

ರೈಟ್ <laughs>